రాజకీయాల్లో వలసలు కామన్ అయిపోయాయి. అధికారమే పరమావధిగా రాజకీయం చేసేస్తున్నారు నేతలు. పవర్ పోతే పది రోజులు కూడా ఉండలేకపోతున్నారు. ఇలా పవర్ పోగానే అలా పార్టీ మార్చేస్తున్నారు. ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ, పార్టీ ఏదైనా సరే ఇదే ప్రస్తుత ట్రెండ్. నేతల స్థాయితో సంబంధం లేకుండా అందరూ ఆ ట్రెండే ఫాలో అయిపోతున్నారు. పాలిటిక్స్ అంటే పవర్ కోసమే అంటున్నారు నేతలు. అధికారం లేనప్పుడు అదే పార్టీని పట్టుకుని వేలాడటం ఎందుకని నిలదీస్తున్నారు. పవర్లో ఉన్న పార్టీనే మన పార్టీ అంటున్నారు. అలా పార్టీ ఏదైనా రాజ్యం మనదే కావాలని లెక్కతో ఉంటున్నారు.
రాజకీయం ప్రజాసేవ కోసం, అధికారం ప్రతిపక్షం రాత్రి పగలు మాదిరిగా వచ్చిపోతుంటాయి. ఇది నిజం. కానీ ఇప్పుడు ఈ మాట ఎవరైనా అంటే వెర్రివాడి కింద జమకడుతున్నారు నేతలు. రాజకీయం అంటే అధికారమే, మిగతా వేవి వినడానికి సిద్ధంగా ఉండటం లేదు. అసలు పవర్ లేదనే స్థితిని జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే అధికారం పోయిన రోజుల వ్యవధిలోనే పార్టీ మార్చేస్తున్నారు. పరిపాలన చేస్తున్న పార్టీ కండువా కప్పేసుకుని ఊపిరి పీల్చుకుంటున్నారు. అధికారమే ఆక్సిజన్ అన్నట్టుగా బతికేస్తున్నారు. అసలు పవర్ చూపించే అవకాశం లేనప్పుడు పాలిటిక్స్లో ఉండడం ఎందుకని ప్రశ్నిస్తున్నారు నేతలు. గతంలో మాదిరిగా అధికారం కోసం ఎదురుచూడడం టైం వేస్ట్ అంటున్నారు. పవర్లో ఉన్న పార్టీలోకి దూకేస్తే పవర్ మనదే కదా అని కొత్త సిద్ధాంతం చెబుతున్నారు. అదేమంటే పవరున్నోడే లీడర్ అనే నినాదం ఎత్తుకుంటున్నారు. ఎవరేమనుకున్నా అధికారంలో ఉన్న కిక్కే వేరప్ప అంటున్నారు. దేశంలో ఐదేళ్లకోసారి ఎన్నికలు జరుగుతాయి. ఎప్పుడూ ఒకే పార్టీ పవర్లో ఉండదు. అధికార పక్షం ప్రతిపక్షం కావచ్చు, ప్రతిపక్షం అధికార పక్షము కావచ్చు. కానీ నేతలు మాత్రం తమది ఎప్పుడూ అధికార పక్షమే అంటున్నారు. అదేంటి, ప్రజాపక్షంగా ఉండాలి కదా అంటే దానికి మైండ్ బ్లాక్ అయ్యే లాజిక్ చెప్తున్నారు. ఓ పార్టీ పవర్లోకొచ్చిందంటే ప్రజలు ఆ పార్టీ పక్షమే కదా అంటున్నారు. అందుకే తాము కూడా ప్రజాభిప్రాయం మేరకు నడుచుకుంటున్నామని దిమ్మ తిరిగి ఆన్సరిస్తున్నారు. ఏ పార్టీ గుర్తు మీద గెలిచినా గెలిచిన పార్టీలోకి మారిపోవడమే నిజంగా ప్రజలకిచ్చే విలువ అని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. దీనికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఇలా తెలివి మీరిపోతున్న నేతలు వలసలకు కొత్త అర్థాలు చెప్పి అసలు సిసలు ప్రజాస్వామ్యం అందులోనే ఉందని చెప్పడం పొలిటికల్ పైత్యానికి పరాకాష్ఠగా నిలుస్తోంది.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఎవరేమనుకున్నా మేమింతే అంటున్నారు నేతలు. కేంద్రమైనా రాష్ట్రమైనా ప్రభుత్వం మారగానే పొలోమంటూ అధికార పార్టీలోకి నేతలు పరుగులు పెడుతున్నారు. ఇక్కడ జాతీయ ప్రాంతీయ పార్టీలనే తేడా లేదు. వలసలకు నేతల స్థాయితో కూడా సంబంధం లేదు. అన్ని పార్టీలు ఆ తారు ముక్కలే, నేతలందరూ ఆ గూటి పక్షులే. గతంలో తాను ఉన్న పార్టీ ఎలా గెలవాలా అని ఆలోచించేవారు. ఇప్పుడు పవర్లో ఉన్న పార్టీకి ఎలా వెళ్లాలా అని ఆలోచిస్తున్నారు. పార్టీలకు అనుగుణంగా నేతలు నడిచే రోజులు పోయాయి. ఇప్పుడు నేతల చుట్టూ పార్టీలు తిరగాల్సిన దుస్థితి.
ప్రతి నేతకు కొన్ని వ్యక్తిగత లక్ష్యాలుంటాయి. వాటిని రాజకీయ అధికారం అండతో సాధించాలని అనుకుంటారు. ఇందుకోసం పార్టీలు మారడం పెద్ద విషయం కాదని అనుకుంటున్నారు. అదేమంటే మా లక్ష్యాలు మేమే చేరుకోలేనప్పుడు ఇక ప్రజలకేం సాయం చేస్తామని దబాయిస్తున్నారు. ప్రజల కష్టాలు తీర్చాలంటే ముందు నేతలు సుఖంగా ఉండాలనే కొత్త సూత్రం చెబుతున్నారు. ప్రశాంతంగా ఉన్న నేతలే ప్రజల కష్టాలు సావధానంగా విని సరైన పరిష్కారం చూపగలరని చాటుతున్నారు. పవర్లో ఉన్న పార్టీకి వెళ్లడానికి నేతలు రకరకాల మార్గాలు ఎంచుకుంటున్నారు. నేరుగా పార్టీ మారడం కూడా ఇప్పుడు పాత ఫ్యాషన్ అయిపోయింది. అలా కాకుండా కుదిరితే తమతో పాటు మరింత మందిని తీసుకెళ్లి పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించకుండా చూసుకుంటున్నారు. కుదరకపోతే అనుబంధ సభ్యుల్నే ట్యాగ్ లైన్ వాడుకుని అధికార పక్షంలో సెటిల్ అయిపోతున్నారు. ఇంకేమైనా కొత్త మార్గాలున్నాయా అని కూడా వెతుక్కుంటున్నారు. ఎవరికి వారే కొత్త పద్ధతులు కనుక్కుని మరీ అర్జెంటుగా పవర్లో ఉన్న పార్టీలోకి జంప్ అయిపోతున్నారు. వలసల్లో నేతల స్పీడ్ చూసి జనం ఆశ్చర్యపోతున్నారు. మొన్నటి వరకు ఊపిరాడనివ్వలేదు. హమ్మయ్యా ప్రభుత్వం మారిందిలే అని అధికారులు ఊపిరి పీల్చుకునే గ్యాప్ కూడా ఇవ్వడం లేదు. ఇలా కొత్త సర్కారు ఏర్పాటు కాగానే అలా పార్టీలో జాయిన్ అయిపోతున్నారు. పైగా పార్టీలు పవర్లోకొస్తుంటాయి, పోతుంటాయి, రాజ్యం మాత్రం మాదే అని వార్నింగులు కూడా ఇస్తున్నారు. రాజెవరైనా పర్లేదు, రాజ్యం మాత్రం మనదే కావాలంటున్నారు నేతలు. అధినేతలు పార్టీలకు విధేయత అంటే జాంతానే అంటున్నారు. కేవలం అధికారానికే విధేయులమని ముఖం మీదే చెప్పేస్తున్నారు. ఎవరు పవర్లో ఉంటే వారికే భవదీయులమనే సంకేతాలిచ్చేస్తున్నారు. పొరపాటున హంగొస్తే కొందరు నేతలైతే పనిగట్టుకుని పవర్లోకెవరొస్తారో లెక్కలేసి మరీ చూసి ఆయా పార్టీల అధినేతలకు సలహాలు కూడా ఇస్తున్న చోద్యం కనిపిస్తోంది. అధికారంలోకి ఎలా రావాలి, వచ్చిన అధికారం ఎలా నిలబెట్టుకోవాలి, ప్రజలు విపక్షంలో కూర్చోబెట్టినా ఏ మార్గంలో అధికార పార్టీలో భాగమవ్వాలి, ఇలాంటి అంశాలతో పెద్ద పెద్ద పుస్తకాలే రాసేస్తున్నారు నేతాశ్రీలు. అసలు సిసలు రాజకీయం ఇదేనని చెబుతున్నారు. ఇంతకంటే రాజకీయంలో రహస్యాలేవీ లేవని తేల్చేస్తున్నారు. తొండ ముదిరితే ఊసరవెల్లి అవుతుంది. నేతలు ముదిరి అధికార పిపాసులుగా మారుతున్నారు. పవర్, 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 దీనికోసం దేనికైనా రెడీ అంటున్నారు. గతంలో నేతలకు పార్టీలు డబ్బులిచ్చేవి. ఇప్పుడు నేతలే ఎదురు డబ్బులిచ్చి మరీ అధికారంలో ఉన్న పార్టీలో చేరిపోతున్నారు. మమ్మల్ని చేర్చుకుంటే మీకీ లాభాలుంటాయని పవర్లో ఉన్న పార్టీకి ఆఫర్లు కూడా ఇస్తున్నారు. ఇదేంటి అంతా రివర్స్లో ఉంది అని అధికార పార్టీ ఆలోచనలో పడితే ఆలసించిన ఆశాభంగమని తొందర పెడుతున్నారు. ఏ అడ్డంకులు రాకుండా పార్టీలో చేర్చుకోవడం ఎలాగో సలహాలిచ్చి మరీ అర్జెంటుగా కండువా మార్చేసుకుంటున్నారు. ఈ మాత్రం దానికి అంత ఆలోచిస్తారే అని చనువుగా విసుక్కుంటున్నారు కూడా. ఈ మాత్రం తెలియకుండా పరిపాలన ఎలా చేస్తారని లాజిక్కులు లాగుతున్నారు. దీంతో అధికారంలో ఉన్న పార్టీలు కూడా ఉబ్బి తబ్బిబ్బైపోయి ఇంత అతి తెలివైన నేతలు తమకు అవసరమే కదా అనే భ్రాంతిలో పడిపోతున్నాయి. ఇక్కడ అధికార పార్టీలకు అవసరమైనప్పుడు ఆపరేషన్ ఆకర్ష్ ఉంటుంది.
కానీ పార్టీల అవసరంతో సంబంధం లేకుండా తమ అవసరాలే పరమావధిగా నేతలు సరికొత్త వ్యూహాలు రచిస్తున్నారు. అందుకోసం పవర్లో ఉన్న పార్టీలకు కొత్త డౌట్లు పుట్టించడానికి కూడా వెనకాడడం లేదు. పైగా మీ మంచి కోరి చెబుతున్నాం, ఆ తర్వాత ఏమనుకున్నా ఉపయోగం ఉండదు అంటూ నిష్ఠూరమాడుతున్నారు. దీంతో ఎందుకొచ్చిన గొడవలే అని ఎక్కువ మంది నేతలుంటే మంచిదే కదా అని పార్టీలు కూడా అనుకుంటున్నాయి. గతంలో వలసల సీజన్ అంటూ ప్రత్యేకంగా ఉండేది. ఎన్నికలు వచ్చినప్పుడు, ప్రభుత్వం మారినప్పుడు మాత్రమే వలసల సీజన్ ఉండేది. కానీ ఇప్పుడలా కాదు. Twenty four by seven season ఆన్లోనే ఉంటుంది. ఎనీ టైం మనీలాగా ఎనీ టైం వలస అంటున్నారు నేతలు. అలా పరిస్థితుల్ని సెట్ చేసేస్తున్నారు. నేతలకు ఎప్పుడు ఏ అవసరం అనిపిస్తే అప్పుడు మరుక్షణమే అధికార పార్టీలోకి చేరిపోతున్నారు. దీనికోసం ముందు నుంచే సదరు పార్టీతో టచ్లో ఉంటున్నారు. కొందరు కోవట్లుగా పనిచేసి నమ్మకం చూరుకుని పార్టీలో చేరిపోతున్నారు. మరికొందరు అధికార పార్టీకి ఏ అవసరం ఉందో తెలుసుకుని అది తీర్చే మార్గం చెప్పి చల్లగా చేరుతున్నారు. ఇంకొందరు బడాబాబులు పార్టీ ఫండ్ పేరుతో అడిగినంత డబ్బిచ్చి మహారాజులా పార్టీలో చేరుతున్నారు. ఎలా చేరినా సరే అంతిమ లక్ష్యం అధికారమే కదా అంటున్నారు నేతలు. పొలిటీషియన్ అంటే పవర్ చేతిలో ఉండాలి, లేకపోతే పురుగు కంటే హీనంగా చూస్తారని ఫిక్స్ అయిపోతున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో రెండు దశాబ్దాలుగా పవర్ పాలిటిక్స్ స్పీడ్ అందుకున్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉన్న ఆపరేషన్ ఆకర్ష్ కామన్ అయిపోయింది. ప్రతిపక్షం నుంచి నేతలు పొలోమంటూ పవర్లో ఉన్న పార్టీకి వెళ్లిపోవడము అంతే కామన్ అన్నట్టుగా ఉంది పరిస్థితి.
అసెంబ్లీ ఎన్నికలు జరిగి రెండు నెలలు తిరక్కముందే తెలంగాణలో రాజకీయ వలసలు జోరందుకున్నాయి. మరికొద్ది నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో విజయ్ ఢంకా మోగించేందుకు కాంగ్రెస్ నేతలు ఆపరేషన్ ఆకర్ష్ షురూ చేశారు. పలువురు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ కు జలక్కిచ్చి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధమవుతున్నారు. మొన్నటి వరకు బీఆర్ఎస్లో కీలక నేతలుగా చలామణి అయిన వారు సైతం ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధమవ్వడం బీఆర్ఎస్ వర్గాల్లో కలకలం రేపుతోంది. ఇప్పటికే పలువురు నేతలు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరగా కండువాలు మార్చడానికి ఇప్పుడు మరికొందరు నేతలు ముహూర్తాలు పెట్టుకున్నారు. దీంతో అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోతున్నాయి.
రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక బలహీనంగా ఉన్న జిల్లాల్లో రంగారెడ్డి జిల్లా ఒకటి. హైదరాబాద్, రంగారెడ్డి, ఖమ్మం ఇలాంటి జిల్లాల్లో ఇతర పార్టీల నాయకుల్ని బీఆర్ఎస్ టీఆర్ నాటి టీఆర్ఎస్ ఆకర్షించింది. అందులో భాగంగా మహేందర్ రెడ్డి కుటుంబం కూడా తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్లోకి చేరారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పని చేస్తుంది.
తెలంగాణలో అధికారమే లక్ష్యంగా వలసలు కొత్తేం కాదు. రాష్ట్రం ఏర్పాటైన తొలి రోజుల్లోనే టీడీపీ ఎల్పీ అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్లో విలీనమైంది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు ముగిశాక కాంగ్రెస్ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు గులాబీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఎన్నికలు ముగిశాక మొదట స్థానిక సంస్థల్లో అవిశ్వాసాల పేరుతో వలసలకు రంగం సిద్ధమైంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో కింది స్థాయి నేతలంతా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చేశారు. జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా అదే పని చేశారు. త్వరలో ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వలస వస్తారని కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఏపీలో కూడా రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలవగానే వైసీపీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పసుపు కండువా కప్పుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలిచాక టీడీపీ ఎమ్మెల్యేలు కొందరు అనుబంధ సభ్యుల ట్యాగ్తో వైసీపీ పంచన చేరారు. ఇలా పార్టీ ఏదైనా సరే ఆపరేషన్ ఆకర్ష్ కామన్గా మారిపోయింది. నిజానికి ఉమ్మడి రాష్ట్రంలోనే వలసల ట్రెండ్కు బీజం పడింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలమేసింది.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్టులో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
విచిత్రమేమిటంటే అప్పుడు బాధితుడిగా ఉన్న కేసీఆరే తర్వాత అధికారం వచ్చాక వలసలకు తెరలేపడం. ఎవరికి వారే నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అని ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఇక్కడ ఎవ్వరికీ మినహాయింపుల్లేవు. అవకాశం వచ్చిన ప్రతి ఒక్కరూ వలసలను ప్రోత్సహించిన వారే. తక్కువ మెజారిటీతో అధికారం దక్కితే స్థిరమైన ప్రభుత్వం కోసమంటారు. భారీ మెజారిటీ వస్తే ఇక్కడ ఉండి చేసేదేముంది అంటారు. ఏ కారణమో దొరక్కపోతే విధానాలు నచ్చాయంటారు. ఇలా ఏదో ఒక సాకు చెప్పి పవర్లో ఉన్న పార్టీలోకి చేరేదాకా ఒడ్డున పడ్డ చేపల్లా గిలగిలా కొట్టుకుంటున్నారు నేతలు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాలు ఎక్కడ చూసినా ఇదే తీరు. ఏదో ఒక కారణం చెప్పడం, గోడ దూకేయడమే పనిగా పెట్టుకుంటున్నారు నేతలు. దశాబ్దాలుగా రాజకీయంలో ఉన్న నేతలు, నిన్నగాక మొన్న రాజకీయాల్లోకొచ్చిన నేతలు ఎవరికైనా పవరే పరమావధి. అంతకు మించి ఆలోచించడానికి కూడా ఇష్టపడడం లేదు. అసలు వలసల విపరీతం పెరగడం వల్లే ప్రభుత్వాలు ఐదేళ్లు ఉంటాయనే గ్యారంటీ లేకుండా పోతోంది. పవర్లో ఉన్న పార్టీలోకి వెళ్లాలనుకోవడం ఫస్ట్ స్టెప్. కానీ మరికొందరు నేతలు ఇంకా విపరీతంగా ఆలోచిస్తున్నారు. తమకు నచ్చిన పార్టీలో చేరి ఆ పార్టీని అధికారంలోకి తేవడానికి పవర్లో ఉన్న పార్టీని అస్థిరపరిచే ప్రయత్నాల్లో పాలు పంచుకుంటున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేల చెవిలో జోరీగల్లా రొదపెడుతూ మీ సర్కారుకు మూడుంది, ఆపరేషన్ మొదలైపోయింది అని బెదిరించి లొంగదీసుకుంటున్నారు. లొంగకపోతే కళ్లు చెదిరే ఆఫర్లిస్తున్నారు. ఇలా తమతో పాటు కొందరు నేతల్ని వెంట తీసుకొచ్చే నేతల్ని ప్రత్యేకంగా చూసుకుంటామని పార్టీలిచ్చే హామీలు కూడా ఇలాంటి ట్రెండ్కు తెరతీశాయి. ఇలా ఒక్కటేంటి, వలసల పేరుతో చెప్పలేని బాగోతాలు జరుగుతున్నాయి. కొందరు నేతలు కేవలం వలసల మీదే ఆధారపడి రాజకీయం చేస్తున్నారు. ఇలాంటి నేతలకు గెలుపోటములతో సంబంధం లేకుండా డిమాండ్ ఉంటోంది. అలాంటి నేతలు పార్టీలో ఉంటే చాలు, చక్రం ఎట్నుంచి ఎటైనా తిప్పొచ్చని భావిస్తున్నాయి. పార్టీలు నేతలు చేస్తున్న వలసల ఫీట్లు చూసి జనానికి మతిపోతోంది. అసలేంటి రాజకీయం, నేతలు ఇలా తయారయ్యారేంటి, కళ్ళు మూసి తెరిచేలోపు పార్టీ మారిపోవడమేంటి, ఈ రాజకీయంతో సమాజాన్ని ఎటు తీసుకుపోతున్నారనే ప్రశ్నలకు ఎవరు సమాధానమిస్తారో తెలియక అయోమయంలో పడిపోతున్నారు. నేతలు మాత్రం తాము చేసే పనులతో జనానికి జ్ఞానోదయం చేస్తున్నామని ఫీలైపోతున్నారు.
అధికారం కోసం జనం కావాలి, కానీ అధికారంలో ఎలా పాలు పంచుకోవాలో తెలిసాక ఇక జనంతో పనేంటని తెగిస్తున్నారు నేతలు. గెలిపిస్తే గెలవడం కాదు, గెలిచేలా చేసుకుంటాం, గెలవకపోయినా పెత్తనం చలాయిస్తాం. ఇలా అంతకంతకు ముదురుతున్న పవర్ పైత్యం విపరీత పోకడ్లకు దారితీస్తోంది. అయినా సరే అధికార మత్తుకు అలవాటు పడ్డ నేతలు ఎక్కడా వెనుకంజ వేయడం లేదు. ఎప్పటికప్పుడు కొత్త లోతులకు దిగజారుతూనే ఉన్నారు. దిగజారడానికి ఇంకేముందులే అనుకునేలోపే జనానికి మరొక షాక్ ఇస్తున్నారు. ఇప్పటికిప్పుడు పవర్ పాలిటిక్స్లో కొత్త పైత్యాల్ని పరిచయం చేస్తున్నారు. రాజకీయంలో ఇవన్నీ కామనే అని తమకు తాము సరిపెట్టుకోవడమే కాదు, మీరు నేర్చుకోండని ఓటర్లకు హితబోధ చేస్తున్నారు. మీ పని మీరు చేశారు కదా, మా పని మమ్మల్ని చేయనివ్వరేంటని నిలదీస్తున్నారు. ఓటెయ్యడం వరకే మీ పని, ఏ పార్టీలో ఉండి రాజకీయం చేయాలో మా పని అంటున్నారు. మీరెన్నుకున్న పార్టీలోకి వెళ్తున్నా అభ్యంతరం ఎందుకని ప్రశ్నిస్తున్నారు. యథా ప్రజా తదా రాజా అంటున్నారు. మీరు ఒకే పార్టీకి అధికారం అప్పగిస్తే మేము అదే పార్టీలో ఉంటామని సూక్తులు చెబుతున్నారు. మీరు ఐదేళ్లకోసారి పవర్లో ఉన్న పార్టీలను మార్చొచ్చు కదా, మేం పార్టీలు మారితే నేరమా అని నిలదీస్తున్నారు. ఇలా ఎదురుదాడి చేసే నేతల్ని ఏమనాలో తెలియక జనం తెల్లబోతున్నారు. నిజానికి జనం కూడా వలసల్ని సీరియస్గా తీసుకోవడం లేదు. ఇదంతా మామూలే కదా అని నేతలు అలవాటు చేసిన స్థితిలోనే బతికేస్తున్నారు. పైగా ఏ నేత ఎన్ని పార్టీలు ఎప్పుడెప్పుడు మారాడో కూడా చర్చలు పెట్టుకుంటున్నారు. మొత్తం మీద రాజకీయాల్లో వలసలు బూతు అనే స్థాయి నుంచి వలసలు చాలా కామన్ అనే స్థాయికి తీసుకొచ్చారు. జనాన్ని కూడా అలా ట్యూన్ చేసేశారు నేతలు. చివరకు ఏళ్ల తరబడి ఒకే పార్టీలో ఉండే నేతల్ని పిచ్చోళ్లనుకునే దుస్థితి వచ్చేసింది. కాలంతో పాటు మారాలి, అంతేకాని ఒకే పార్టీని పట్టుకుని వేలాడితే ఎదుగు బొదుగు ఏముంటుంది అనే నేతలే కాదు, జనం కూడా అనుకునే స్థితి వచ్చేసింది. మరి అధికారమే లక్ష్యంగా వలస రాజకీయం చేస్తున్న నేతలు రాబోయే రోజుల్లో ఇంకెన్ని కొత్త అలవాట్లు జనానికి అలవాటు చేస్తారో చూడాల్సి ఉంది.
పవర్ ఉంటేనే పొలిటీషియన్, పవర్ లేకపోతే పరువు పోదు. మరి ఎక్కడ పవర్ ఉంటే అక్కడికి రెక్కలు కట్టేసుకుని వాలిపోతున్నారు. ఉన్న పార్టీ పవర్లోకి వస్తే ఓకే, లేకపోతే పవర్లోకి వచ్చిన పార్టీలోకి దూకడానికి క్షణం కూడా ఆలోచించడం లేదు.
మన దేశంలో ప్రజాస్వామ్యం అమల్లోకొచ్చాక తొలినాళ్లలో అంతా బాగానే ఉంది. ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా పోటీ చేసేవారు నిజాయితీగా ఉండేవాళ్లు, విలువలకు విలువిచ్చేవారు. ఆయా రాజకీయ పార్టీల సిద్ధాంతాలను త్రికరణ శుద్ధిగా గౌరవించేవారు. పదవి ఉన్నా లేకున్నా ఆఖరి శ్వాస విడిచేంత వరకు అదే పార్టీలో కొనసాగి పార్టీ పట్ల తమ విధేయతను చాటుకునేవారు. రాజకీయ పార్టీలు సైతం ఎంతో నిబద్ధతతో తమ పార్టీల ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులను ఆదరించి అందలమెక్కించి అక్కున చేర్చుకునేవి. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. రాజకీయ పార్టీల్లో గానీ రాజకీయ నాయకుల్లో గానీ సైద్ధాంతిక నిబద్ధత టార్చ్ వేసి చూసినా కనపడడం లేదు. అధికారమే పరమావధిగా యథేచ్ఛగా పార్టీలు మారుస్తూ రాజకీయాల్లో నైతిక విలువలకు తిలోదకాలిస్తున్నారు. నిబద్ధత అంటే ఏంటి అని అడుగుతున్నారు నేతలు. పార్టీలు కూడా దశాబ్దాల తరబడి ఉన్న నేతల్ని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. పైగా వారిపై డిమాండ్ లేని పనికిమాలిన నేతలుగా ముద్రలేస్తున్నాయి. దీంతో అనివార్యంగా ఇష్టం లేకపోయినా కొందరు నేతలు వలసబాట పట్టక తప్పని పరిస్థితి.
గతంలో కొన్ని ఆదర్శకాల గురించి, కొన్ని విలువల గురించి, కొన్ని సిద్ధాంతాల గురించి, ప్రజల గురించి, సేవ గురించి అనే వాటితోటి మొదలైన మన ప్రయాణం చివరికి పేరు గురించి, పరపతి గురించి, ప్రతిష్ట గురించి, పెత్తనం గురించి, అహం గురించి ఇట్లా దిగజారినాయి.
గతంలో ప్రతి రాజకీయ పార్టీ, పార్టీకి చెందిన నాయకులు క్రమశిక్షణ ఉల్లంఘనలతోనో ఆర్థిక నేరారోపణలతోనో పార్టీ నుండి బహిష్కరణ చేస్తే ఇతర రాజకీయ పార్టీలు వారిని ఆదరించేవి కావు. కానీ ప్రస్తుతం అలా ఓ రాజకీయ పార్టీ నుండి బహిష్కరణకు గురైన నేతల కోసం ఇతర పార్టీలు రెడ్ కార్పెట్ వేసి మరీ welcome చెప్పడానికి సిద్ధంగా ఉన్నాయి. అసలు బహిష్కరణ చేయకముందే ఇటొచ్చేయండి అని కన్నుగీటుతున్నాయి. దీంతో క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటేనే పార్టీలు భయపడే పరిస్థితి దాపురించింది. అధినేతల కనుసనల్లో పార్టీలు నడిచే కాలం పోయి అధిష్టానాలను బెదిరించే, బ్లాక్మెయిల్ చేసే నేతలదే రాజ్యమనే స్థితి వచ్చేసింది. ఇక్కడ పార్టీల నిర్వాకం కూడా తక్కువేమీ కాదు. ఏకంగా చేరికల కమిటీల పేరుతో ఓ ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి ఆ అనైతిక రాజకీయ క్రీడను ప్రోత్సహిస్తున్న వైనం ఆందోళన కలిగిస్తోంది. నిజానికి తాము ఎంతో ఇష్టంతో ఓట్లేసి గెలిపించిన నాయకులు అధికార వ్యామోహంతో ఇతర రాజకీయ పార్టీల్లో చేరుతున్న వైనం పట్ల ప్రజలు తీవ్ర అసహనానికి గురవుతున్న మాట పచ్చి నిజం.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఎందుకంటే క్షేత్రస్థాయిలో తాము వ్యతిరేకించిన రాజకీయ పార్టీల జెండాలను ప్రస్తుతం మోయాల్సిన పరిస్థితులు ఎదుర్కోవాల్సి రావడం అవమానంగా భావిస్తున్నారు. మరోవైపు దశాబ్దాలుగా పార్టీలో కొనసాగి పార్టీ సిద్ధాంతాలను ఆకాశానికెత్తి పార్టీలో వివిధ పదవులు అనుభవించిన వాళ్లు పార్టీ నుండి వైదొలగగానే అప్పటి వరకు అన్నీ ఇచ్చిన పార్టీలపై దుమ్మెత్తిపోస్తున్న వైనం విస్తుగొలుపుతోంది. దేశంలో, రాష్ట్రంలో ఏక పార్టీల ప్రభుత్వాల ఏర్పాటు అసాధ్యంగా మారి సంకీర్ణాల యుగం ప్రారంభమైన తర్వాత అధికారాన్ని కైవసం చేసుకోవడానికి ఫిరాయింపులే ఆయుధంగా ఉపయోగపడిన వైనం బహిరంగ రహస్యం. ప్రత్యక్షంగా ఎన్నికల్లో గెలవడం కన్నా గెలిచిన వారిని ఫిరాయింపులతో ప్రోత్సహించడం ద్వారా మెజారిటీ సాధించి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవడం సులభమనే భావన అన్ని రాజకీయ పార్టీల మనసుల్లోకి వచ్చేసింది. అవి ఆ పని చేసి చూపిస్తున్నాయి కూడా. నిజానికి ఈ తతంగం గతంలో ఎన్నికలు జరిగాక ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మెజారిటీ లేనప్పుడు జరిగేది. కానీ నేడది ఎన్నికల్లో గెలిచే శక్తి కలిగిన రాజకీయ నాయకులు తమ పార్టీలో అందుబాటులో లేరనే భావనతో కేవలం గెలుపు గుర్రాల అన్వేషణలో భాగంగా ఇతర రాజకీయ పార్టీల నుండి తమ పార్టీలోకి వలసలను ప్రోత్సహించే స్థితికి మళ్లిందని చెప్పక తప్పదు. రాజకీయాల్లో వలసలకు ప్రాధాన్యత పెరిగిపోతోంది. దీంతో పార్టీలు నిరంతరం నేతల్ని కాపాడుకునే టెన్షన్తో గడిపేస్తున్నాయి. అసలు తాము ప్రజల కోసం ఉన్నామని వారిని పట్టించుకోవాలని ఆలోచించే తీరిక ఎవ్వరికీ లేదు. దీంతో ప్రజా సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. ఏమీ చేయలేదనే విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రత్యర్థుల్ని తిట్టేసి పవర్లోకొచ్చే ప్లాన్లు గీస్తున్నారు. ఇలా వలసలు ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి. ఎన్నికల ప్రక్రియని అపహాస్యం చేస్తున్నాయి.
ఓటర్లను పూచికపుల్ల కంటే హీనంగా చూస్తున్నాయి. ఫిరాయింపులను పార్టీలు ప్రోత్సహిస్తున్నంతకాలం రాజకీయ పార్టీలు ప్రజలకు కావాల్సినవి విస్మరించి పార్టీ కోసం, అధికారం ఎక్కడం కోసం ఏం కావాలో అవే చేస్తాయి. ప్రజాస్వామ్యం ఆచరణలో జనస్వామ్యంగా మారిపోయి మెజారిటీ ప్రజలు దైనందిన జీవనంలో ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను పరిష్కరించాలంటే సుస్థిర ప్రభుత్వాల ఏర్పాటు జరగాల్సిందే. అందుకోసం వలసలు మార్గం కాదంటున్నారు విశ్లేషకులు. బొటాబొటీ మెజార్టీ ఉన్న ప్రభుత్వాలు గతంలోనూ ఉన్నాయి. కానీ అప్పట్లో ఈ సంస్కృతి లేదు కాబట్టి సర్కారు నిక్షేపంగా పూర్తి కాలం ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఎంత మెజార్టీతో పవరొచ్చినా ఎప్పుడైనా అధికారం పోవచ్చనే బెంగ అధికార పక్షాన్ని వేధిస్తోంది. ప్రజలు ఎందుకు ఓడించారు అన్న ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన విపక్షం ఎలాగైనా అందలమెక్కాలని ఆకాశానికి నిచ్చెన వేస్తోంది. ఇక్కడ పార్టీల వ్యూహాల్ని నేతలే ప్రభావితం చేస్తున్నారు. పవర్లో లేకపోతే పార్టీ మారుతున్న నేతలకు అడ్డుకట్ట వేయడానికి ప్రతిపక్షాలు ప్రభుత్వాల్ని కూల్చడానికి సిద్ధపడుతున్నాయి. పవరున్న పార్టీలో ఉన్న నేతలు కూడా అధికారం శాశ్వతం అనుకోవడం లేదు. రేపెవరుంటే అక్కడే మనము ఉందాం, దానికేముంది అనుకుంటున్నారు. చివరకు ఐదేళ్ల పాటు ప్రజాతీర్పుకు కట్టుబడాలనే ప్రాథమిక సూత్రం నీరుగారిపోతోంది. ఈ మాత్రం దానికి ఓటర్లు వేసే ఓటుకు విలువేముంది అనుకుంటే అదేం పిచ్చి ప్రశ్న అని నిష్ఠూరమాడుతున్నారు నేతలు. రాజకీయమంటేనే అధికారం చలాయించటం. అలా పవర్ కోసం పాకులాడ్డం తప్పేలా అవుతుందని నిలదీస్తున్నారు. ఓటర్ల తీర్పు అధికారానికి ఒక మార్గమే కాని ఏకైక మార్గం కాదని లెక్చర్లిస్తున్నారు. కొత్త అవకాశాలు వెతుక్కుని పవరున్న పార్టీలోకి వెళ్తే తప్పేముందని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి నేతలు వర్ధిల్లుతున్నప్పుడు ఎవరు ఎలాగైనా ఎప్పుడైనా అధికారం చలాయించొచ్చనే విషయం ఖాయమైపోయాక ఇంకా మన ప్రజాస్వామ్యం మేడిపండు కాదని ఎలా నమ్మాలి అనే సందేహాలొస్తున్నాయి.